ఇక్కడ భూపాల్ నగర్లో సిటీకి కూతవేటు దూరంలో, సిటీకి పక్కన ఉన్నా కూడా ఇక్కడ ప్రజలు ఏదో సిటీకి 100 కిలోమీటర్ దూరంలో ఏదో గ్రామ పంచాయతీ కంటే హీనమైన పరిస్థితులలో బతుకుతూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ వర్షం పడ్డా ఒక గోడ కింద పడిపోయినా కూడా కట్టుకోవాలంటే ఇక్కడ ఫారెస్ట్ అధికారుల పర్మిషన్లు మెయిన్గా ఇక్కడ ప్రాబ్లం ఏముందంటే ఇక్కడ ఫారెస్ట్ అధికారులతోనే మేము ఇబ్బంది పడుతున్నాము. ప్రభుత్వం చొరవ తీసుకొని మాకు పట్టాలు ఇప్పించాలని చెప్పేసి ఇక్కడ కాలనీ వాసులు 400 కుటుంబాలు ఏవైతే ఉన్నాయో కుటుంబ సభ్యులందరూ డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రతి ప్రభుత్వం మారింది కానీ వీళ్ళ జీవితాలు మారలే. ఎందుకంటే ప్రభుత్వం అధికారులు కానీ ఈ రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరు వచ్చినా కూడా ఇక్కడ దాకా వచ్చి ఈ సిచ్యువేషన్ మొత్తం చూసి కేవలం ఓట్ల కోసం మాత్రమే మీరు తండోపతండాలు తరలి వచ్చి మొగుడు పిల్లలు, చిన్న పిల్లలు అందరూ వచ్చేసి మీ ఓటు హక్కును వినియోగించుకోమని చెప్తున్నారు తప్ప ఈ బస్తీకి, భూపాల్ నగర్కి ఇప్పటిదాకా డెవలప్మెంట్ కాలేదు. వీళ్ళకు ఒక బాత్రూమ్ కట్టుకోవాలి, చిన్న పిల్లలు ఆడపిల్లలు ఏదైనా స్నానం చేసుకోవాలి, బాత్రూమ్ కట్టుకోవాలంటే కూడా ఇక్కడ మేజర్గా ఫారెస్ట్ అధికారులతో ఇబ్బంది ఉందని చెప్పేసి ఇక్కడ కుటుంబ సభ్యులందరూ మొరబెట్టుకుంటా ఉన్నారు. ప్రభుత్వము ఇమీడియట్లీ దీని మీద చొరవ తీసుకొని వీళ్ళకి పట్టా కల్పించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని చెప్పేసి వీళ్ళు కూడా మన తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నారు. ఒక 40 సంవత్సరాల నుంచి ఇదే ప్లేస్లో ఉన్నారు. ఇప్పటికీ కూడా వీళ్ళని గుర్తించకపోవడం, 50 సంవత్సరాలైనా గుర్తించకపోవడము దౌర్భాగ్యమైన పరిస్థితి.
50 సంవత్సరాలు అవుతుంది.
మంది అయితే ఇక్కడనే పుట్టినాము, ఇక్కడనే ఇక ఇదే మట్టిలో ఉన్నాము, ఇదే మట్టిలో పోయేటట్టు గిట్ట అదే ఉన్నది. కానీ ఇక్కడ భరోసా ఏంటంటే ఇంతకుముందు వచ్చిన గవర్నమెంట్ అనేది ఏమైనా చేస్తుంది అనుకున్నాము, అది చేయలేకపోయింది, అది ఫెయిల్ అయిపోయింది.
ఇప్పుడు
ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ అనే మనం పట్టించుకొని ఏమన్నా ఇక్కడ మాకు ఇండ్లు, సొంతంగా ఇండ్లు, మామూలుగా ఈ కరెంటు గిట్టంగాన ఒక సింగిల్ ఫేజ్ మీద మొత్తం బస్సు నడుస్తుంది. సింగిల్ ఫేజ్ నైట్ ఒకవేళ కరెంటు పోయింది అనుకో అందరు చీకట్లను బతకాలి నైట్ అంతా. మళ్ళీ ఒక కరెంట్ వాడు రాడు, వాడు ఒక రిపేర్ చేయడానికి రాడు. మేము ఎంత ఎన్నిసార్లు కాల్ చేసినా భూపాల్ నగర్ అన్నాక కథం, వాడు లైట్ తీసుకుంటాడు. ఏదైనా స్ట్రీట్ లైట్ కానీ, స్ట్రీట్ లైట్ అయితే మామూలుగా ఒకటి రెండు తప్పించి మొత్తం బస్సులో మొత్తం చీకటినే ఉంటుంది. ఇక్కడ అంత ఇబ్బంది ఉంది. కొంచెము మాకు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి కొంచెం మాకు కొంచెం సహకారం ఇస్తే మాకు సొంత పట్టాలు, సొంత ఇండ్లు ఎక్కడిదక్కడ యథావిధంగా అందరికీ ఒక దగ్గర జాగ్రత్తగా ఉండే అంత మాకు స్వేచ్ఛని ఇస్తే మాకు ఇట్లా ఉంటుంది కన్నా. ఇప్పుడు మామూలుగా ఆడపిల్లలు బాత్రూమ్ పోవాలంటే డబ్బాలు పట్టుకుని బయటకు వెళ్తారన్న. ఇక్కడ బాత్రూమ్ కట్టుకునే స్వచ్ఛత గిట్ల లేదు మాకు. దీని తగ్గట్టు ఇప్పుడు మా కవితక్క గారు వస్తున్నారు. ఆ కవితక్క గారి గిట్ట మేము చెప్పుకోవడం ఏంటంటే మాకు ఇక్కడ ఎన్నో ఏళ్ళ నుంచి బతుకుతున్నాం ఇదే మట్టిలా. మామూలుగా ఒక రోడ్ ఉండదు, ఒక డ్రైనేజ్ లైన్ ఉండదు. మామూలుగా మనం ఏదైనా చిన్న బాత్రూమ్ కట్టుకున్నా రింగులు వేస్తాం కదా, అది తీసుకోవడానికి కూడా గవర్నమెంట్తో ఏం ఎలాంటివి ఉండవు. ఇక్కడ కొంచెం ఏంటంటే మాకు సొంతంగా జాగాలు ఇచ్చేసి మాకు యథావిధంగా ఎక్కడక్కడ పెట్టేసేసి ఏ రోడ్డు డ్రైనేజ్ లైన్ అన్నీ మార్కెట్గా ఉంటుంది కదా. ఎన్నో ఏళ్ళ నుంచి బతుకుతున్నాం ఇక్కడ. చుట్టుపక్కల ఏరియాలు అన్నీ డెవలప్మెంట్ అయిపోయినాయి.
తీసుకుంటున్నారా మీ దగ్గర కరెంటు బిల్లు తీసుకుంటున్నారా?
అరే ఏ తీసుకొని ఇస్తలేరు అన్న, ఫారెస్ట్ వాళ్ళు కరెంట్ బిల్ ఒకటి తీసుకొని ఇస్తారు.
మరి కరెంటు బిల్లులు తీసుకొని ఇప్పుడు కరెంటు కూడా ప్రభుత్వం పట్టించుకుంటలేదంటే అది కూడా దౌర్భాగ్యమే కదా.
అది జరుగుతుందన్న. ఇప్పుడు వస్తున్నారు స్ట్రీట్ లైట్ వాళ్ళు. ఇప్పుడు ఏమంటారు అంటే ఎయితానికి కూడా 2-3 సార్లు పోయినాం. స్ట్రీట్ లైట్ వాళ్ళ డిపార్ట్మెంట్ వేరుంది, వాళ్ళు పంపిస్తున్నాం అంటారు. ఇది మున్సిపల్ వాళ్ళు అంటారు మాకు ఆ కనెక్షన్ ఇస్తే అది ఫ్యూజులు ఎగిరిపోతున్నాయి, ఆ బల్బులు ఎగిరిపోతున్నాయి, మళ్ళీ కనెక్షన్ తీసుకోరు అంటారు. ఆ 3 పీస్ కరెంట్ వచ్చిన వరకు ఇదే ప్రాబ్లం ఉంటుంది. ఈ స్ట్రీట్ లైట్లు అయితే మొత్తం వెళ్ళిపోతున్నాయి అన్న. ఇది ఒక్కటి తప్ప అక్కడ ఎప్పుడు ముందరున్న స్తంభాలకైతే స్ట్రీట్ లైట్లే ఉండవు అన్న.
ఓకే, అంటే మీరు సిటీకి దగ్గరలో బతుకుతున్నారు తప్ప ఏదో దేశం బయట ఉన్నట్టు ఉన్నారు ఇప్పుడు మీరు.
అన్న మేము యాక్చువల్లీ మేము చిన్నగా ఉన్నప్పుడు ఊర్లలోకి వెళ్తే అరే మీరు పట్టణంలో ఉంటారు, పప్పు చారు తింటారు, మంచిగా చికెన్ తింటారు, మటన్ తినే అనేటోళ్ళు.
మీ పరిస్థితి.
వాళ్ళు ఏంటంటే చింతపండు కారం, టమాటా తొక్కు అలాంటివి తింటారు. ఇప్పుడు వాళ్ళు మంచి ఊర్లలో ఒక కుక్క కూడా కనబడతలేదు అన్న. అంతెందుకు ఎక్కడో మార్పుల తండాలు ఉంటాయి కన్నా, ఆ తండాలలో కూడా ఇలాంటి సిచ్యువేషన్ లేదు. ఆడ కూడా మిషన్ భగీరథ వచ్చింది, రోడ్లు వచ్చినాయి, చిన్న చిన్న గల్లీలలో కూడా ఇంటింటికి కూడా రోడ్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. మేము చిన్న చిన్న తండాలలో అటువంటిది ఉన్నాయి. అది ఎక్కడో మార్పుల గ్రామంలో తండాలలో కూడా రోడ్లు అన్నీ ఉన్నాయి. మా దానికి రానికి ఇప్పుడు మా పిల్లలు మా ఏరియా పేరు చెప్పుకొని సిగ్గుపడుతున్నారు. స్కూల్కి పోయినా ఏడికైనా బయటికి వెళ్ళినా ఏడుంటామని చెప్పలేకపోతున్నాం. ఆ పరిస్థితి వచ్చింది అన్న. ఇగో ఇదంతా ఫారెస్ట్ బౌండరీ అన్న. ఇక్కడ నుంచి అదేమో గవర్నమెంట్, ఇది మొత్తం గవర్నమెంట్ స్థలం. మేము వచ్చిన తర్వాత ఫారెస్ట్ వచ్చింది, ఫారెస్ట్ తర్వాత మేము రాలే. ఎన్టీఆర్ పీరియడ్లో 1984 ఎన్టీఆర్ పీరియడ్లో అప్పుడు భూపాల్ రెడ్డి అని ఉండే, ఆయన పేరు మీద ఈడ ఇంద్రారెడ్డి తరపు నుంచి ఈడ ఇల్లు కట్టినాం.
ఓకే,
ఇది ఫారెస్ట్ గోడ కూడా మా బస్సు వాళ్ళే పనిచేసి, వాళ్ళకి తెలియదు అసలు ఎందుకు కడుతురో ఈ గోడ కడుతురో అని. <laughs> వాళ్ళ కూలి ఇస్తున్నాం, ఏ కట్టుర్రా అంటే ఇక ఈ నుంచి ఇట్లా పెట్టి ఇక్కడ నుంచి ఇట్లా పోయి అట్లా వెళ్ళి
చాలా దూరం దాకా ఉంటుంది గోడ.
ఇక్కడ మనం చూస్తే ఇప్పుడు చర్చి కూడా ఉంది కదా,
అట్లా బాగుంటుంది. అవును,
చర్చి ఉంది, అది గోడ అవతల ఉంది, బౌండరీ
ఈ గోడ అవతల అది ఫారెస్ట్లోనే ఉందా?
గోడ అవతలకు ఫారెస్ట్లో లేదు, ఫారెస్ట్లో లేదు.
ఫారెస్ట్ అవతల అవతల ఉంది.
ఫారెస్ట్ అవతల ఉందా?
ఫారెస్ట్ ఇది ఫారెస్ట్ లోపల ఉంది.
ఓకే ఓకే, ఇంతవరకు ఫారెస్ట్.
ఇది ఇక్కడ నుంచి ఫారెస్ట్, అవతల ఫారెస్ట్ లేదు.
ఇక్కడ ఇక్కడ బయట ఫారెస్ట్.
ఓకే ఓకే, చెప్పండి.
సో మోటార్ ఫీల్డ్ ఇప్పుడు నేను చూసినంత వరకు 2000 2001 నుంచి కూడా సోమాజిగూడ మక్తా ఉంది కదా, అది మాలాకు ఉన్నవాళ్ళే.
ఓకే, అవును,
ఆఫీస్పేట ఉంది కదా, హైటెక్ సిటీ ఆఫీస్పేట, మాలాకు వచ్చి ఉన్నవాళ్ళే.
ఓకే,
సోమాజిగూడ అది తర్వాత ఇది ఏమంటారు అంజయ్య నగర్ గచ్చిబౌలి మాలాకు వచ్చి ఉన్నవాళ్ళే.
అవునవును,
ఖాయం నగర్ కానీ, చిక్లోల బస్సు కానీ, డైరీ ఫామ్ కానీ, ఇదంతా ఫారెస్ట్ గోడ.
ఓకే.
మళ్ళీ ఒకసారి చూడండి, ఫారెస్ట్ గోడ అవతలికి ఉంది, ఇక్కడ ఉంది. ఓన్లీ మా ఫారెస్ట్ లోపల వీళ్ళు ఉండడం వల్ల మా ఒక్కరికి ప్రాబ్లం అవుతుంది. అరే మేము ఇక్కడ హైటెక్ సిటీ కూడా సైబర్ టవర్ ఒకటి ఉండే, దాని పక్కకున్న కూడా అన్ని బిల్డింగ్లు 35 ఏళ్ళు 40 ఏళ్ళు లీజు గవర్నమెంట్ ఇచ్చింది. వాళ్ళకు పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు అయినాయి, అన్ని పెద్ద కంపెనీలు అయినాయి. ఆ హైటెక్ సిటీ అంత పెద్ద సైబర్ టవర్ ఒకటి ఉండే మోటార్ ఫీల్డ్ ఉన్నప్పుడు. మాదాపూర్ వాళ్ళంటే అరే ఒక విలేజ్ పోయేటుంది. మాకు లంగర్హౌస్ దాటితే పెద్ద విలేజ్ అవుట్స్కర్ట్స్, ఇక్కడ ఏటికి చంద్రాయణగుట్ట దాటితే అవుట్స్కర్ట్స్, అక్కడ ఎల్బీనగర్ దాటితే మ్యాక్సిమం ఆటోనగర్ అవుట్స్కర్ట్స్. ఇలాంటిది ఇప్పుడు ఏడికి దాకా పోయిందంటే ఇక్కడ ఆమన్గల్ కడ్తాల్ దాకా సిటీ వెళ్ళిపోయింది, ఇక్కడ సంగారెడ్డి వెళ్ళిపోయింది, ఇక్కడ 60-60 కిలోమీటర్లు మొత్తం డెవలప్ అయిపోయినాయి. హైదరాబాద్ నడిబొడ్డులా ఉంది మా ఊరు, మా భూపాల్ నగర్. మాది మాత్రం డెవలప్మెంట్ అయితే లేదు. ఎక్కడెక్కడ ఉన్న విలేజ్లన్నీ డెవలప్మెంట్.
ఇప్పుడు ఈ భూపాల్ నగర్ డెవలప్మెంట్ కాకపోవడానికి మెయిన్ ఇక్కడ ఉన్న ఫారెస్ట్ అధికారుల లేక రాజకీయ నాయకుల, దీనికి ముఖ్య కారణం ఏమంటారు?
ఇద్దరు వస్తారు, రాజకీయ నాయకులు ఉన్నారు, ఫారెస్ట్ అధికారులు. రాజకీయ నాయకులు వచ్చి ఎంఆర్ఓతోన కలెక్టర్తోన 5 నిమిషాలు స్పెండ్ చేసి వాళ్ళు 45 ఏళ్ళ సంది ఉన్నారు, ఇక్కడెక్కడో డెవలప్ చేసినాం, హైదరాబాద్ నడిబొడ్డులో ఉంది, వీళ్ళకి డెవలప్ చేద్దాం, వీళ్ళకి కన్ఫర్మ్ చేయాలని రాజకీయ నాయకులు ముందరకు వచ్చి వాళ్ళు ఆడ మాట్లాడితే దాని సెక్రటరేట్లో ఒక బిల్ పాస్ చేయించుకుంటే ఆ నుంచి ఫారెస్ట్ వాళ్ళు ఎంతసేపు, ఫారెస్ట్ వాళ్ళు అంటే వాళ్ళు 24 ఎకరాలు ఉన్నాయి, అందులో వాళ్ళు కావాల్సింది వాళ్ళు కొంచెం పక్కకు తీసి మాకు ఒక 6-7 ఎకరాలు 10 ఎకరాలలో కూడా మాకు ఇల్లు అయిపోతుంది. 400 ఇండ్లు ఒక సైడ్కి ఇచ్చేసి మా ల్యాండ్ మాకు ఇచ్చేస్తే మేము 40 ఏళ్ళ సంది ఉన్నాం. 12 ఏళ్ళు కిరాయికి ఉన్న వాళ్ళకే వాళ్ళు సొంతం అంటున్నారు. మేము 40 ఏళ్ళ సంది మేము మాది అనుకునే ఉన్నాం. అరే ఎక్కడెక్కడ 10-20 వేలకు ఆఫీస్ పెట్టల 10,000 ఇచ్చే పోయి మా ఫ్రెండ్స్ ఉండే అప్పుడు 2001 2002లో క్యా మా ఎమ్మటి ఫ్రెండ్స్, అరే 20,000 దేరే పోయి తుమాకు అచ్చా సోగా దిలాతు అది అంటే, హెయ్ అంత దూరం ఓడిపోతారా నాయన, మా ఇంట్లో మా అమ్మ నాయన సంపాదించిన ఆస్తే మస్తుగా ఉంది మాకు ఈడ అని మేము పోలేము. ఇప్పుడు అదేం కోట్లల్లో వెళ్ళిపోయింది, మేమేమి ఇన్నే ఉండిపోయినాం, అట్లున్నాం అట్లనే. ఇప్పుడు మా ఇల్లు బాత్రూమ్ కట్టుకోనికి కూడా పర్మిషన్ లేదు. అంటే మా ఇల్లు మాది కాదు, ఫారెస్ట్ వాళ్ళు లేదు అన్నట్టు ఉంది ఇప్పుడు.
అదే ఇప్పుడు బాత్రూమ్ కట్టుకోవడానికి ఎవరు ఇబ్బంది పెడుతున్నారు మీకు? ఫారెస్ట్ అధికారులా లేక మున్సిపల్ అధికారులా?
ఫారెస్ట్ వాళ్ళు, ఫారెస్ట్ అధికారులు, మున్సిపల్ అధికారులు ఇంకా బిల్లు కూడా ఇచ్చారు 12,000 అవి కూడా మేము శాంక్షన్ చేసుకోలేకపోయినాం, మేము కట్టుకోలేకపోయినాం.
ఈ 400 కుటుంబాలు అందరు కలిసి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మీరేమైనా లెటర్లు ఇచ్చి ఎప్పుడైనా కలిసిరా సెక్రటరేట్లో?
అంటే అవి రేవంత్ రెడ్డికి ఒకటి కలవలేదు, కానీ ఇంతకుముందుకున్న సబితా మేడం సెక్రటరేట్ పోయి కలిసే ఉన్నాం. అప్పుడు భూశాఖ మంత్రి ఉన్నప్పుడు, తర్వాత హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు కూడా కలిసిన రోజులు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా అంటే ఇంకా వస్తున్నారు, ఈసారి కన్ఫర్మ్ చేస్తాం. మన అసెంబ్లీలో కూడా ప్రకాష్ గౌడ్ మన ఎమ్మెల్యే సాబ్ 2 సార్లు అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది ఈ భూపాల్ నగర్ గురించి, హనుమాన్ నగర్ గురించి. ఇప్పుడు ఆ అసెంబ్లీలో మాట్లాడినప్పుడు మేము చాలా పొంగిపోయినాం, అరే అసెంబ్లీలోకి వెళ్ళిపోయింది ఇప్పుడైతే కన్ఫర్మ్ అవుతుంది. అది కానీ మాట్లాడడం వరకే జరిగింది, అది ఇంకా ముందు జరుగుతలేదు.
ఓకే, మీరు క్లియర్గా ఇప్పుడు భూపాల్ నగర్కి ఏమేమి కావాలనుకుంటున్నారు? ఒకవేళ మిమ్మల్ని ప్రభుత్వం ఇక్కడ నుంచి తరలించి ఇంకో ప్లేస్కి పెడతామంటే మీరు దానికి ఏమంటారు?
మేము ఈ నుంచి ప్రసక్తే లేదు పోనీకి. మేమే ఇప్పుడు మా వాళ్ళు మా అమ్మ నాయన్నే ముసలు లేరు. ఇప్పుడు మాకు 40 ఏళ్ళకి వచ్చినాయి, ఇప్పుడు మా పిల్లలే 20-25 ఏళ్ళకి వచ్చిండ్రు. ఇప్పుడు మేము పుట్టి ఈడ పెరిగినందుకే మేమే సిగ్గుపడుతున్నాం. ఇప్పుడు ఇంకా మా ఏరియా నుంచి జరిపేసి వేరే దిక్కు పోతున్నాం అంటే మా పిల్లలు అరే ఈడ పుట్టడం మా దౌర్భాగ్యం అనుకుంటారు మా పిల్లలు. అందుకే మేము ఈడికెళ్ళి జరిగే ప్రసక్తే లేదు. ఈయన్నే ఎక్కడ ఇచ్చినా సరే, ఉన్న జాగాలో ఇచ్చినా సరే, పక్కకి ఇచ్చినా సరే మేము ఈయన్నే ఉంటాం. మా కరెంటు, నీళ్ళు, సొంత పట్టాలు, రోడ్డు, డ్రైనేజ్, ఇవన్నీ సిస్టమ్ మాకు ఎట్లాంటి పరిస్థితుల్లో మాకు ఇది ఒకటి శాంక్షన్ చేసిస్తే అంతకంటే మించింది మాకు ఏది వద్దు. ఎవ్వరు వచ్చినా సరే, ఏ ప్రభుత్వం వచ్చినా సరే మా డిమాండ్లు రోడ్డు, డ్రైనేజీ, కరెంటు, స్కూలు.
సిసిఎల్కి ఇచ్చిన, ఆ తర్వాత కలెక్టర్కి ఇచ్చిన, ఆ తర్వాత ఆర్డీఓకి ఇచ్చిన, ఆ తర్వాత ఎంఆర్ఓకి ఇచ్చిన.
ఓకే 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 ఓకే
కానీ ఏ అన్నిటికీ రెస్పాన్సిబుల్ వచ్చింది, కానీ ఎవరు రాలేరు, ఇక్కడ వచ్చి చూడలేదు, చేయలేదు.
ఓకే. అంటే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు చూసిండు, మీరు అందరికీ లెటర్లు ఇచ్చారు కానీ ఇప్పటిదాకా ఎవరు స్పందించలే.
ఏ రాజకీయ నాయకుడు ఇక్కడ రాలే, వాళ్ళ పిఎల్ని వాళ్ళని పంపించిండ్రు అంతే.
అంటే రాజకీయాలు వచ్చి పోతారు అంతేగాని పనులు
అంతే. ఓకే, మీరు లెటర్ ఇచ్చిన
కానీ ఏ
ఓట్ల
ప్రతి ఆఫీస్లో కూడా మీకు చేస్తామన్నారా?
చేస్తాము అన్నారు అంతే, కానీ ఒకరు కూడా దానికి రాలేరు, చేయలేరు.
ఇప్పుడు మెయిన్ మీరు ఎవరి వల్ల ఇబ్బంది పడుతున్నారు? ప్రభుత్వ అధికారులు, మున్సిపల్ వాళ్ళు సతాయిస్తున్నారా? ఫారెస్ట్ అధికారులు ఎక్కువ సతాయిస్తున్నారా?
ఇప్పుడు ఫారెస్ట్ కలెక్టర్
ఫారెస్ట్
కలెక్టర్ గారు కూడానా?
మెయిన్ ఫారెస్ట్
ఫారెస్ట్ ఇప్పుడు కలెక్టర్ ఓకే చేస్తే ఫారెస్ట్కి వెళ్ళిపోతుంది.
అవును.
కలెక్టర్ ఫారెస్ట్కి లెటర్ పంపాలి. కలెక్టర్ పంపితే వీళ్ళు కలెక్టర్కి జవాబు ఇస్తారు. కలెక్టర్ అప్పుడు మాకు జవాబు ఇచ్చేసేస్తాడు.
అవును.
రాజకీయ నాయకులు కలెక్టర్లు
ఒక విషయం ఏంటంటే మిమ్మల్ని ఇక్కడ నుంచి తరలించి వేరే ప్లేస్లు ఇస్తామని కూడా చెప్పిరని విన్నాము, అది వాస్తవమా?
లేదు, ఎక్కడ అది లేదు.
ఏ లేదు లేదు, అట్లాంటి ప్రసక్తే లేదు. పోయి లేదు.
అట్లాంటిది ఏం లేదు కదా?
మాకు జీవో కూడా ఇచ్చారు ఇక్కడ, ఇక్కడనే ఇస్తాము అని చెప్పి జీవో కూడా ఇచ్చారు.
ఆహా,
జీవో కూడా ఉంది నా దగ్గర.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు 400 కుటుంబాల ఏ ఇంటికి ఇప్పుడు ప్రభుత్వం పట్టా ఇయ్యాలి?
ఏ కొన్నిటికి ఇచ్చారు.
ఏ
ఇప్పుడు ఈ బౌండరీ ఉంది కదా,
ఆహా,
బాగుంటే అవతలకి కొన్నారు
ఈ బౌండరీ బయట పట్టాలు ఇచ్చారు.
ఇచ్చిర్రు.
బౌండరీ లోపల ఉన్న వాటికి ఏ వాటికి పట్టాలు లేవు.
మీరు బౌండరీకి ఇటు సైడ్ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారన్న?
మేము దగ్గర 84 నుంచి ఉంటున్నాం ఇక్కడ.
ఆహా. ఇప్పుడు కవితక్క గారు వస్తున్నారు, ఇప్పుడు సమస్య మొత్తం తెలుసుకొని సార్ట్అవుట్ చేస్తా అంటున్నారు. మీరు మెయిన్గా ముఖ్య సమస్యలు ఏమేమి ఉన్నాయో కవితక్క గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మాకు పట్టాలు ఇవ్వమంటున్నాం బస్, అంతే.
ఇంకా ఏ సమస్యలు ఉన్నాయి ఇక్కడ?
ఇంకా ఏం సమస్యలు ఏం లేవు మాకు.
ఓకే ఓకే.
పట్టాలు, రోడ్లు, డ్రైనేజ్ లైన్
ఇప్పుడు 400 కుటుంబాలు ఎప్పుడైనా వెళ్ళి ప్రభుత్వ ఆఫీస్ ముందు మీరు ధర్నా చేయడం అట్లాంటివి ఏమైనా జరిగినాయా?
ఏం చేయలేదన్న, చేయలేదు.
మీకు మెయిన్ ఫారెస్ట్ అధికారులతోనే ఇబ్బంది ఉన్నది.
ఇబ్బంది ఉంది. వాళ్ళు ఎవరిని రాణిస్తలేరు.
ఏం కట్టినా రెస్పాన్స్ లేడు.
ఓకే.
వాళ్ళు
ఆహా.
వాళ్ళు
చేయనిస్తలేరు పనులు.
ఓకే,
ఇప్పుడు
రెస్పాన్సిబుల్ వాళ్ళు ఇస్తలేరు, మాకు తీసుకుంటలేరు.
తీసుకుంటలే. ఏదైనా కట్టుకోవాలనుకుంటే ఏదైనా ఇమీడియట్లీ ఇప్పుడు వర్షాకాలం వస్తుంది, సడన్గా ఏదైనా పాత ఇళ్ళు కూలిపోయినప్పుడు మీరు కట్టుకోవాలంటే కట్టుకోవచ్చా? ఇంకేమైనా
కట్టుకోవాలంటే ఇక ఫారెస్ట్ వాళ్ళు వస్తారు.
కొంచెం పర్మిషన్ తీసుకోవాలి వాళ్ళకి అడిగి.
వాళ్ళ పర్మిషన్ తీసుకొని అయ్యప్ప చేసుకొని ఇక
ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఇక పర్మిషన్ తీసుకోవాలి, అయ్యప్ప అనాలి, వాళ్ళ కాళ్ళు మొక్కాలి, ఏళ్ళు మొక్కాలి, అప్పుడు కట్టుకోవాలి.
ఆహా, ఎమర్జెన్సీలో వర్షాకాలం ఒక గోడ కూలిపోయినా కూడా మీది మీరు మెటీరియల్ తీసుకొచ్చి కట్టే పరిస్థితులు లేవు.
లేదు లేదు,
లేవు.
లేదు లేదు, ఎమర్జెన్సీగా లేదు.
ఓకే. అంటే మీరు సిటీలోనే బతుకుతున్నారు కానీ సిటీకి ఏదో 100 కిలోమీటర్ దూరంలో ఉన్నట్టున్నారు మీరు.
ఉన్నా ఉన్నా ఇంకెక్కువనే
100 కిలోమీటర్లు లేదు, 400 కిలోమీటర్లు.
ఇండ్లు మీవే కానీ మీది కానట్టున్నాయి.
మాది కానట్టు
ఎస్,
ఒకవేళ ప్రభుత్వాలు చేయకపోతే మీ నెక్స్ట్ కార్యాచరణ ఏముంటుంది? మీ 400 కుటుంబాలు కలిసి ఏం చేయబోతున్నారు?
అన్న. ఎట్లా కాదని అంటది? 50 సంవత్సరాలు అవుతుంది.
ఒకవేళ ప్రభుత్వం నుంచి అట్లాంటి సమాధానం వస్తే మీ కార్యాచరణ ఎట్లుంటుంది అన్న?
మేము ఎలాంటి పరిస్థితి ధర్నా చేసినా ప్రాణం పోయినా ఏది పోయినా మేము ఇక్కడ నుంచి ప్రసక్తి జరిగేది లేదు.
ఏమో ప్రభుత్వం ఏం చేస్తుందో. ధర్నా చేసినా ఇక్కడ
ఓకే.
అది ఎట్లా ఎలాంటి పరిస్థితిలో ఉన్నదాన్ని ఉంటాం. ఎట్లా ఉంచి మాకు ఇప్పుడు 40 ఏళ్ళ దాన్ని
నేను అన్ని ప్రూఫ్లు ఇవ్వమంటే ఇస్తాను మొత్తం
ఈ డాక్యుమెంట్ ఏందన్నా?
ఎట్లున్నామో ఇంకా 40 ఏళ్ళు అట్లనే ఉంటాము.
డాక్యుమెంట్స్.
డాక్యుమెంట్లు ఏమంటే మేము ఇంతకుముందు చాలాసార్లు ప్రాసెస్ చేసుకుంటూనే ఉన్నాము 2015 నుంచే దాదాపు.
ఓకే ఓకే
దానికి సంబంధించిన రిప్లై కూడా వచ్చాయి మనకి. ఓకే, రెవెన్యూ నుంచి వచ్చినాయి, కలెక్టర్ నుంచి వచ్చినాయి, CCL నుంచి వచ్చినాయి.
1992లో ఇచ్చిన నేను.
ఒక చిన్న ఎగ్జాంపుల్గా చూడండి, మన దగ్గర 2015 నుంచి ఆల్రెడీ TSLMA ఏదైతే ఉందో, Telangana state land management authority, వాళ్ళు 8 గుంటాస్ వచ్చేసి సర్వే నెంబర్ 366లో అండ్ 524/1లో 2 గుంటాస్ ఆల్రెడీ అలొకేట్ చేసేసారు.
okay
కానీ వీళ్ళు రెజ్యూమ్ కూడా ఇచ్చే వాళ్ళకి పట్టాలు ఇచ్చేయమని కూడా చెప్పేశారు అనమాట.
2 ఎకర్ 2 గుంట కాదు.
అయినా సరే వీళ్ళు ఇప్పటివరకు మనకి ఇవ్వట్లేదు. దానికి సంబంధించి వీళ్ళు ఆర్డర్ పాస్ చేశారు, మన ఏమంటారు CCL నుంచి ఆర్డర్ పాస్ చేశారు.
okay
దాని తర్వాత కలెక్టర్ ఆఫీస్లో కూడా వెళ్ళింది. వాళ్ళు కూడా ఆల్రెడీ ఏం చేశారంటే రెగ్యులరైజ్ చేయమని చెప్పారు. GMIS number కింద 58 కిందకి ఇచ్చేయమని చెప్పేశారు.
okay
ఓకే, దాని తర్వాత ఇది ఎప్పుడైంది, 11/6/2015లో అయింది చూడండి. దాని తర్వాత 2018లో వాళ్ళు ఇంకా మీటింగ్ చేసి మేము ఏం చెప్పారు చూడండి ఇక్కడ క్లియర్గా, issuance of assignment of patta under GO 58 in respect of land అని చెప్పేశారు. అంటే ఇష్యూ చేసామని కూడా చెప్పారు. 2018లో అయింది ఇది మీటింగ్, అవునా. దాని తర్వాత 2020లో అగైన్ ఇక్కడ కూడా సేమ్ ఉంది అనమాట, కి ఇచ్చేయండి పట్టాలు ఇష్యూ చేసేయండి అని ఇక్కడ ఫైనల్ వచ్చేసింది.
Okay.
ఎప్పుడు 5/3/2020లో.
ఓకే.
దాని తర్వాత కూడా ఇప్పటి వరకు మాకు పట్టాస్ లేవు, ఏం లేదు.
ఓకే.
ఇప్పుడు రీసెంట్గా వెళ్ళి రెవెన్యూ ఆఫీస్లో మేము ఒకసారి కనుక్కున్నామంట, రెవెన్యూ కాదు మన మండల ఆఫీస్కి వెళ్ళి కనుక్కున్నాం. వాళ్ళు ఆయన అక్కడ వెళ్ళినప్పుడు ఏం చెప్తున్నారు అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం మారింది కదా, ఇప్పుడు అన్ని స్టేలో ఉన్నాయి, ఇప్పుడు ఏం ఇవ్వట్లేరు పట్టాస్ ఎవరికి, మీరు తర్వాతనే చేయాలని వాళ్ళు కూడా చేతులు లేపేస్తారు.